Hello everyone, this is Chaitan Bharadwaj. Congratulations to Volga Videos for reaching eighteen million subscribers. Please do subscribe, share and like.
Suit case తీసుకొచ్చిన సింపుల్గా తీసుకొచ్చాడు Prami.
Thank you Siddhu, thank you thank you so much.
ఏంటి అంత పొగిడేస్తావు? ఏదో పాకిస్తాన్ మీద యుద్ధం గెలిచినట్టు.
ఎందుకే అంత జెలసీ నీకు?
ఇంకాసేపు ఇక్కడే ఉంటే నీ మొగుడు కోసం జలసి. వెళ్ళు.
ఏ అకేషన్ అయినా స్పాయిల్ చేయడంలో నెంబర్ వన్ నువ్వు.
శశి, కొంచెం కోపం తగ్గించుకోవా? ఎందుకంటే నీ కాబోయే కొంచెం పెచ్చ ఉంది, అందుకని తగ్గించుకో.
మరి ఎవరిని చేసుకోను? ఎవరిని చేసుకోను? ఒళ్ళో కూర్చోపెట్టుకుని కబుర్లు చెప్పేవాణ్ణి చేసుకోనా?
నీ
నాకు గోరుముద్దులు తినిపించేవాణ్ణి చేసుకోనా?
ఓ నీకు
ఏంటి నాకెలా గుర్తున్నాయనా? ఆ నర్సుగాణ్ణి నాలుగు పీకితే అసలు నా ప్రాబ్లం ఏంటో తెలుసా? నువ్వే. ఇంటికొచ్చిన రోజే నచ్చేశావు. చూడగానే ఫ్లాట్.
Please give one brownie and please pack those two pieces.
Shashi, నీకేం కావాలి?
కొంచెం పీస్ ఆఫ్ మైండ్.
ఓకే.
ఈ ఎదవ కళ్ళోటి ఎంత వద్దనుకున్నా కళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. అలానే డ్రైవర్ని చేసుకున్నా? మా అక్కేమో ఎంబీఏని కట్టుకుంటుంది, దాని పిల్లలు ఓక్రిడ్జ్లో చదువుతారు, నా పిల్లలు మున్సిపల్ స్కూల్లోనా? అందుకే నీ మీద కావాలని నడిచేదాన్ని. పోరా మా ఇంట్లో ఉంచి నా వంట్లో ఉంచి. నువ్వు దగ్గరకొస్తే చాలు అన్నీ ఎదవాలోచనలు, హార్ట్ బీట్ పెరిగిపోతుంది, బుగ్గలు వేడిగైపోతాయి, కాళ్ళు వణుకుతాయి. ఇప్పుడు కూడా లాంగ్ స్కర్ట్ కాబట్టి ఎవరికి తెలియట్లేదు. నీకసలు చెప్పొద్దనుకున్నాను. నీకు మా ఇంట్లో ఎలాగో ఎంట్రీ లేదు, మనం మళ్ళీ కలుసుకునే ఛాన్స్ లేదు, అందుకే చెప్పా. ఇంకొకటి చెప్పాలి. చల్ మూసుకో. నేను చెప్పాలి అన్నాను, నువ్వు వినాలి అన్నానా? I love you. ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు చావు.
ఆ?
ఎన్నున్నాయంటో.
అబద్ధం ఆడితే ఆకులు రాలుతాయి, చస్తావు. టెస్ట్ చేద్దాం. నేను మహేష్ బాబులా ఉంటాను.
ఆకులు రాలాయి సార్.
మాకు కనపడుతుందిగా. నేను ఇంటెలిజెంట్ని. మళ్ళీ రాలేదుగా.
రాలాయి, అబద్ధం.
నేను ఎదవని.
అది నిజం సార్. ఒక్క ఆకు కూడా రాలేదు కదా.
కనపడుతుంది కదా. నువ్వు చెప్పేదేంటి?
ఎందుకు వచ్చావు? ఇంట్లోంచి వెళ్ళిపో, వెళ్ళిపో. నాకు నువ్వు అక్కర్లేదు, వద్దు, వెళ్ళిపో.
వెళ్ళిపోనా? ఎక్కడ పంపుతావు?
వెళ్ళిపో. I hate you. వెళ్ళిపో.
ఎవరక్కడ?
ఏంటండి ఏమైంది?
ఏమైందంటారండి? ఇది పరువు గల్లీలా పబ్లిక్ గార్డెనా?
ఏమైంది సార్?
ఏమైందంటావేంటి? పెళ్లి కావాల్సిన పిల్ల పనివాడితో కలిసి. ఏంట్రా నేను ఏమైనా పురాణం చెప్తున్నానా అలా చూస్తున్నారు? వాళ్ళిద్దరు అక్కడ కౌగులించుకుంటే చూసేవాడు ఊపిరాడక చచ్చేటట్టున్నాడు. ఏంట్రా ఏంటి గొడవ?
ఏదో అంటున్నారు.
మీ అమ్మాయి నిప్పు.
ఆకులు రాలేదు సార్.
నాదే తప్పు.
మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా?
ఏంటది?
ఇందాక గాలి లేకుండానే ఆకులు రాలి. అది కూడా మీరు టాపిక్ మాట్లాడుతున్నప్పుడల్లా రాలుతూనే ఉన్నాయి, కానీ ముందు వెనక రాలేదు. అది గమనించారా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏదో అన్నట్టున్నారు.
ఏమి లేదు, మీ అమ్మగారు పిలుస్తుంది.
అవునా? వస్తున్నాం గారు.
గురువు గారు, ఆ అమ్మాయి మనోడు కౌలించుకోవడం అబద్ధం అంటారా?
అది అబద్ధం అయితే కావచ్చు, కానీ ఈ రోజు రాత్రి శశితో నేను చెయ్యబోయేది మాత్రం నిజం.
ఏమండి పంతులు గారు, మీ లిస్ట్ అంతా వచ్చినట్టేనా?
వచ్చాయండి.
రే, ఇంకా రెడీ అవ్వలేదేంట్రా?
ఇంకో గంటలో పెళ్లి వారు వస్తున్నారు.
అసలు దీనికి పెళ్లి ఇష్టమేనా?
నువ్వేం ఎదవ ట్విస్టులు ఇవ్వట్లేదు కదా?
బాబాయ్ అడుగుతుంటే మాట్లాడవేంటి?
అలారం మోగలేదు మమ్మీ, దానికే ఎంత టెన్షనా?
అమ్ములు ఇలారా, పైన రూమ్ లో చీరలు
మూర్తి.
అమ్మా
ఓకే, తప్పకుండా వస్తా వస్తా. వస్తానంటుంటే ఓకే, పెట్టి ఫోన్ పెట్టే.
శశి అక్క కనిపించట్లేదు.
దాని బట్టలు నగలు కూడా లేవు.
ఏముంది, సిద్ధుతో వెళ్ళిపోయి ఉంటుంది.
నీకెలా తెలుసురా?
ఇలా నా ముందే చెప్పింది.
ముందే చెప్పచ్చు కదరా.
జనరల్గా ప్రేమించిన అబ్బాయిని మర్చిపోయి పెద్దలు చూపించిన సంబంధం చేసుకుంటుందనుకున్నా.
అప్పుడేం కాబోయే అల్లుని లేపిపోయాడు, ఇప్పుడేం కోడల్ని.
ఇంట్లోంచి బయటికి గెంటేశానంటే ఆ రోజు మళ్ళీ ఎవరు లోపలికి తీసుకుని వచ్చిందే?
నాకు విషయం తెలుసు, కానీ అది నిజం అబద్ధమో తెలియదు.
విషయం ఏందో చెప్పు, ఎవరన్నా నేను ఇస్తా.
అది అబద్ధమైతే ఆకులు రాలిపోతాయి అంకుల్.
ఆకులు రాలితే నీకేంద్ర బట్ట చెట్టు చేస్తుంది.
అది చచ్చిపోతే నేను చచ్చిపోతాను అంకుల్.
ఏంద్రా వాగుతున్నావు?
వాగటం కాదు అంకుల్, ఆ చెట్టు నేను ఒకటే. అది we are connected with each other you know. ఒరే, దాంతో పిట్టను కలిస్తే కూరన్న వండుకొని తినొచ్చు నా బట్ట. నన్ను కలిస్తే వస్తుందిరా, ఉంచితే వాసన, కాలిస్తే బూడిదే.
నువ్వు చూసింది చెప్పకుంటే నీకు జరిగింది కథలు కథలుగా చెప్పుకుంటారు.
ఏంటి డల్గా ఉన్నావు?
మీ అమ్మ పొమ్మంది.
ఇద్దరం కలిసిపోదామా?
ఎక్కడికి?
చెన్నై.
ఎలా?
ట్రైన్లో. ఫ్లైట్ అయితే మా హోటల్ ట్రావెల్ డెస్క్లో తెలిసిపోతుంది.
అలాంటి డ్రైవర్తో ఉండగలవా?
డౌటా? నాకేం అక్కర్లేదు. నిజం. ఒక నాలుగైదు కోట్లు చాలు.
నాలుగైదు కోట్లు
బతకాలి కదా.
ఇప్పుడు నేను అబద్ధం ఆడలేదురా.
మీరు అబద్ధం ఆడితే రాలేదు, సిద్ధుగాడు ఇది నొక్కితే రాలే.
ఏంటి ఆలోచిస్తున్నావు? చెన్నైలో బోల్డ్ అని కార్స్ ఉన్నాయి నువ్వు డ్రైవ్ చేయడానికి, బోల్డ్ అని బిల్డింగ్స్ ఉన్నాయి నేను డిజైన్ చేయడానికి. Don't worry. ఏం దొరక్కపోతే ఈ నెక్లెస్ అమ్మినా రెక్లెస్ గా వన్ ఇయర్ బతకొచ్చు. నువ్వు అస్సలు టెన్షన్ పడకు, సరేనా? ఈలోపు ఖాళీగా ఉండకుండా ఏ పిల్లో పిల్లాడినో కని వాడి ఫోటో పంపావంటే మా అమ్మ వాళ్ళే చచ్చినట్టు వచ్చి తీసుకెళ్తారు.
నమస్తే అందరికీ, this is Ravi Basrur. Volga videos eighteen millions subscription అయింది. So congratulations for that.